ఫస్ట్ రోజే నేను చూసి ఇంతమందిని చూసి షాక్ అయిపోయినా అబ్బా, మామూలుగా షాక్ అవ్వలేదు. ఎంతమంది ఉన్నారు తిరునాళ్ళలో. ఒక్కసారైనా ఇట్లాంటివి తినాల, ఎప్పుడు హోటల్స్లో పోయి కాదు. ఫస్ట్ రోజు కాబట్టి అంత ఏం పెట్టలేదు ఇంకా. చిన్నపిల్లల కోసం పెట్టినట్టున్నాను. చిన్నపిల్లలు చూడ, పిల్ల చూడు భలే ఉంది అసలు. చిన్నపిల్లల కోసం బాగా పెట్టినట్టున్నారు. అదే ట్రైన్ లాగా భలే ఉంది, డ్రాగన్ ట్రైన్. తింటుంది అట్లేదు ఇంకా. ఒక పాప కోసం ట్రైన్ నడుస్తుంది ఎక్కడ. ఒక పాప కోసం మూడు సంవత్సరాలు చదువుకోవడం కోసం ట్రైన్ ఇక్కడ. ఒక పాప ఫస్ట్ రోజు కదా, తక్కువే ఉన్నారు జనాలు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, ఐస్ క్రీమ్లు. ఎందుకంటే మూడు రోజులు కదా ఇది. బ్రేక్ డాన్స్ మొన్న అక్కడ ఎక్కారు కదా ఎగ్జిబిషన్ లో.
ఎగ్జిబిషన్ కాడ అక్కడ ఎక్కాము. కదా భయం వచ్చి పట్టేస్తే ఉంది.
తక్కువ మంది కోసమే ఉన్నారు. ఇంతకు ముందు మామూలుగా ఉండేది, ఇప్పుడు లైట్లు వేసి వేసి హంగామా చేస్తున్నారు. బాగుంది.
ఉంటుంది. మనం ఇటు వచ్చి పడ్డట్టే ఉంటుంది అది చెప్పేటప్పుడు.
ఇక్కడ ఒకటి ఉంది చిన్నపిల్లలది. ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు తక్కువ ఉన్నారు, జనాలు తక్కువ ఉన్నారు. ఫస్ట్ రోజు కదా, తక్కువే ఉన్నారు. బ్రేక్ డాన్స్ కి వంద రూపాయలే. ఇది వందే. ఏ ఫోటో ఐస్ క్రీమ్స్ మొత్తం పట్టింది. సో ఇది ఎప్పుడో మంత్లీ వాటి మీదే ఉండరు. ఇంకా అన్నీ ఇంకా తిరణాలంటే ఇంక అన్నీ వస్తాయి. చెప్పులు లేడీస్కి ఎక్కువ ఉంటాయి కదా. హ్యాండ్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ మొత్తం రకరకాలుగా ఉన్నాయి. లేడీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ చైన్లు అవి.
అన్నీ ఒకే.
జల్లే మొత్తం ఒకే చోట ఉంది.
అంతా ఒకే అవుతుంది కానీ కలర్స్.
మొత్తం ఒకే ఐటమ్, కలర్స్ కలర్స్.
ఏ వస్తువు అయినా వంద రూపాయలే. ఈ టెడ్డీ బేర్లు బాగున్నాయి. టెడ్డీ బేర్లు ఉమ్. ఇది లాక్కులు ఉన్నాయి, చెప్పులు ఉన్నాయి ఆల్రెడీ. మొత్తం రోడ్డు గోల్డ్. మొత్తం చోళీలు, మొత్తం లేడీస్ కే ప్రిఫరెన్స్. మొత్తం చోళీ భలే. ఉమ్. తీసుకో. బాగుంది. భలే ఉంది ఇది. ఆ? సూపర్ ఉంది. గోల్డ్ గోల్డా? మొత్తం రోల్డ్ గోల్డ్.
చిన్నపిల్లలు పెట్టే ఏం లేవు.
ఇంతంత పెద్దవి పెట్టుకుంటారా?
పెట్టకపోతే
నూడిల్స్ ఇవే ఎక్కువ. దీంట్లో స్కూల్ కూడా ఉంది, చర్చి తరపు స్కూల్ అన్నమాట ఇది. ఇది ముందు ఇది సైడ్ ఫ్రంట్ గులాబ్ పేపర్ గులాబ్ పూలు పిల్లలకి పెట్టేది.
పిల్లలకు పెట్టి ఎంత అడుగుతా ఉంటుంది తీసుకున్నాం. పాప
బాగుంది.
ఎవరు లేరండి?
హ్యాండ్ బ్యాగ్స్ మొత్తం లేడీస్ కి పిల్లలకి తినడానికి ఫాస్ట్ ఫుడ్ ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ మొత్తం.
ఏ ఇది తీసుకున్నావా?
ట్వంటీ రూపీస్ ఇరవై ఒకటి,
ఒకటి ఇరవయా?
ట్వంటీ రూపీస్ ఒకటి. ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి, ఫస్ట్ రోజే కాబట్టి ఇంకా ఓపెన్ చేయాలి మొత్తం. టెడ్డీ బేర్స్ భలే ఉన్నాయి మొత్తం. ఉమ్.
Three hundred rupees.
ఒక స్ప్రింగ్ రోల్ పొటాటోలు, స్ప్రింగ్ రోల్స్ పొటాటోస్ ఉంటాయి. ఇంకా చెప్పులు అంటే ఇంకా చెప్పులు ఒకప్పుడు తిరణాలంటే అట్లాంటి కారులు అవి కొనుక్కునే వాళ్ళం. అవన్నీ స్వీట్ కార్న్ మొత్తం కూడా ఉంది. Sweet corn, sweet, hair band, nail polish,
పెన్నులాగా పెన్నులాగా.
పెన్నుల్లాగా. ఇప్పుడు ఈ బొమ్మలు పిల్లలకి కిడ్డీ బ్యాంక్.
సార్ తీసి చూపిస్తారా? చూపిస్తారు.
సింగిల్ పీస్ వంద, ఇవి వంద రూపాయలు. తీసుకో ఒకటి.
ఒకటి తీసుకున్నాను మీకు.
ఒకటి కాదు, బాగుంది. షుగర్లు, గన్నులు.
ఈ ఇది లాగానే ఉంది ఇది కూడా. ఈ ఇది లాగా ఉంది కదా.
ఆ కీచ్ అంతే. అంతే. యానిమల్స్, టెడ్డీ బేర్లు, బొమ్మలు. ఒకప్పుడు ఇవి అవి గేమ్ అంటే తిరణాలంటే అట్లా ఉండేది. గన్నులు, చున్నీసా, నాప్ ఇవి స్కార్పులు బాగుంది. మొత్తం church బ్యాక్ సైడ్ మొత్తం హెయిర్ పిన్స్ ఇవి మళ్ళీ లోపలికి వస్తే కానీ తెలియదు. బాగున్నాయి collection. Hair bands, tick tops, పక్కు పిన్నిస్లు. ఇప్పుడు పక్క పిన్నిస్లు ఎవరు ఆడుతున్నారు కదా. ఇవన్నీ church back side. Ooty dry fruits అంట. ఈ డ్రై ఫ్రూట్స్ కంటే ఎక్కువ ఉన్నాయి మొత్తం డ్రై ఫ్రూట్స్. ఇది మొత్తం church బ్యాక్ సైడ్ ఉంది. ఈ ఐటమ్స్ మొత్తం church బ్యాక్ సైడ్, మొత్తం church బ్యాక్ సైడ్. ఇప్పుడే అందరు వస్తున్నారు, స్టార్ట్ చేస్తున్నారు. ఫస్ట్ రోజు కాబట్టి అన్ని మొదలు పెడుతున్నారు అన్ని కట్టడం. తిరునాళ్ళంటే ఈ మిఠాయిలు. క్యాథలిక్ వాళ్ళకి ఇది ప్రాముఖ్యమైన చర్చిల్లో ఇవి కొన్ని ఉన్నాయి. ఇవన్నీ మెయిన్ చర్చిస్కు, వీటన్నిటికీ మెయిన్ చర్చిలు వచ్చేసరికి క్యాథలిక్ వారికి ఇది వచ్చేసరికి కార్నెల్ మాత మహోత్సవంలో జరుగుతుంది కొండమోడులో. ఇప్పుడు ఈ కొండ మీద మొత్తం కొండ మీద జరుగుతుంది, జరిగే మొత్తం కొండ మీదే. ఇది పగలు మార్నింగ్ కూడా చేస్తారు. దేనికి క్యాథలిక్ వాళ్ళకి ఇక్కడ ఫిరంగిపురం వాళ్ళకి ఒక ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడు లేని అన్నమాట.
నేను ఎప్పుడు తోలుకురాము.
ఇదేమో నిత్య ఆరాధన ఎప్పుడు ఉంటది అనమాట. ఇక్కడ ఎప్పుడు నిత్య ఆరాధన జరుగుతూనే ఉంటది. ఈ చర్చిలో మెయిన్ గేట్ పక్కనే ఉంటది అనమాట. ఎప్పుడు జరుగుతూనే ఉంటది నిత్యారాధన.
బదులు కావాలంట.
ఉమ్, ఉండటానికి కూడా ఉంటది ఇక్కడ. అసలు సంవత్సరానికి మూడు రోజులు జరుపుతారు కొండ మీద. అసలు చాలా బాగా జరుపుతారు. ఇక్కడ నీలాలు దిగించుకోవటం, చెవు పోగులు, కార్నేలి మాత పుణ్యక్షేత్రం. ఇంకా కొండపైన ఉంటది మెయిన్ church వచ్చేసరికి కొండపైన ఉంటది. ఇంక ఇది వచ్చేసరికి కింద అనమాట. ఇక్కడ ఇవన్నీ నేను ఎక్స్పెక్ట్ చేయలే అసలు. ఇక్కడ మామూలుగా ఉంటారు అనుకున్నా కానీ అసలు ఇంత మంది ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలే. ఇక్కడికి వచ్చి ఇట్లా ఉంటారని నాకు తెలియదు. ఇక్కడ ఉండేది మొత్తం ఇక్కడికి వచ్చి ఉంటారు మీరు ఎంత మంది ఉన్నారు. స్టన్ అయిపోయినా నేనైతే నిజంగా. నేను ఫస్ట్ టైం రావడం. నేను వచ్చి వెళ్తారని తెలుసు కానీ ఇంతమంది వస్తారని నాకు తెలియదు అసలు. ఇది నిత్యం ఆరాధన జరిగే church అనుకోవాలండి ఈ సైడ్. అమ్మ చూడండి ఎంతమంది ఉన్నారు. ఇంకా గదుల్లో ఎంతమంది ఉంటారు, ఇక్కడే ఎంతమంది ఉంటారు. ఇక్కడే భోజనాలు కూడా వండుకొని తినేస్తున్నారు ఇక్కడ కూడా. ఆ ఇక్కడే తినేస్తున్నారు.
పోయింది పోయింది.
ఆ. ఇట్లా క్యారవాన్ లో రావటం, ఇట్లా టాటా ఏసీలో కానీ ఇంకో అట్లా కూర్చోవటం బాగుంటది ఈ వాతావరణానికి. ఈ మూడు రోజులు వాన లేకుండా ఉంటే ఇంకా బాగుంటది ఈ మూడు రోజులు. ఎందుకంటే చాలా మంది వేరే ప్రాంతాల నుంచి వస్తున్నారు కాబట్టి వాన లేకుండా ఉంటే ఇంకా చాలా బాగుంటది. ఆ ఎందుకంటే మూడు రోజులు జరిగేది ఇది, పద్నాలుగు పదిహేను పదహారు జూలై ఇది మొదటి రోజు. ఎందుకంటే వాన పడకుండా ఉంటే పాపం ఎంతమంది ఎక్కడ ఉంటారు, వాన పడిపోతేనే బాగుంటది.